మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
రానున్న ఎన్నికల్లో పోటీ చేసే Janasena అభ్యర్థుల ఎంపికపై Pawan Kalyan కసరత్తు చేస్తున్నారు. రేపు తుది జాబితాను పవన్ విడుదల చేసే అవకాశం ఉండగా ఒక్కో అభ్యర్థితో జనసేనాని విడివిడిగా మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఆరు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించిన పవన్ రేపు మిగతా పదిహేను స్థానాల్లో పోటీలో ఉండే అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉంది. అటు పవన్ బరిలో నిలిచే స్థానంపైన రేపు స్పష్టత రానుంది. ఎన్నికల స్కెడ్యూల్ వెలువడనుండడంతో ఏపీలో ప్రధాన పార్టీలన్నీ స్పీడ్ పెంచాయి. అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో పార్టీ అధినేతలు బిజీ అయ్యారు. ఇక రేపు టీడీపీ అభ్యర్థుల రెండో జాబితా విడుదల చేయబోతున్నారు chandrababu. ఈ టీడీపీ లిస్టుతో పాటే Janasena తుది జాబితాను పవన్ ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు స్థానాలకు అభ్యర్థులను ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. తాడేపల్లిగూడెం, నర్సాపురం, ఉంగుటూరు, నిడదవోలు, భీమవరం నియోజకవర్గాలకు టీడీపీ, Janasena, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పేరు ఖరారైనట్లు తెలుస్తోంది. టీడీపీ Janasena తొలి ఉమ్మడి సభ జరిగిన తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి అభ్యర్థిగా Janasena నేత బొలిశెట్టి శ్రీనివాస్ బరిలో దిగుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు మంగళగిరి పార్టీ ఆఫీసులో పేరు ఖరారైనట్లు పార్టీ కార్యాలయం నుంచి అధికారిక లెటర్ అందినట్లు సమాచారం. ఆ లెటర్తో శ్రీనివాస్ బుధవారం విజయవాడ కనకదుర్గమ్మను దర్శనం చేసుకుని పూజలు చేశారు. అలాగే జిల్లాలో మరో నాలుగు స్థానాలలో అభ్యర్థులను Pawan Kalyan ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్, నిడదవోలు కందుల దుర్గేష్, భీమవరం నుంచి పులపర్తి రామాంజనేయులు అభ్యర్థిత్వం దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. అటు అధికార వైసీపీ కూడా ఈ నెల పదహారున వైసీపీ అభ్యర్థుల తుది జాబితాను ప్రకటించనుంది. ఏపీ సీఎం జగన్ ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఈ తుది జాబితాను విడుదల చేయనున్నారు. అభ్యర్థులకు సంబంధించి వైసీపీ ఇప్పటిదాకా పన్నెండు జాబితాలు విడుదల చేసింది. రాష్ట్రంలో ఇంకా అనేక చోట్ల అసంతృప్త గళాలు వినిపిస్తూనే ఉన్నాయి. తాజాగా మంత్రులు అంబటి రాంబాబు, ఆర్కే రోజా, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వంటి వారిని జగన్ క్యాంప్ ఆఫీస్కు పిలిపించారు. వీరితో పాటు వీరి నియోజకవర్గాల్లో అసంతృప్త నేతల్ని కూడా పిలిపించి వీరి సమక్షంలోనే మాట్లాడుతున్నారు. ఈ చర్చల్లో అసంతృప్తులు ఒప్పుకుంటే సరే, లేకపోతే వీరి సీట్లను మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రేపు టీడీపీ అభ్యర్థుల రెండో జాబితా విడుదల చేయబోతున్నారు chandrababu. ఈ లిస్టులో కొంతమంది ఎంపీ అభ్యర్థుల పేర్లు కూడా ప్రకటించబోతున్నారు. మొదటి విడతలో భాగంగా టీడీపీ, Janasena ఉమ్మడిగా తొంభై తొమ్మిది మందితో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసింది. అందులో తొంభై నాలుగు మంది టీడీపీ, ఐదుగురు Janasena అభ్యర్థులు ఉన్నారు. అయితే ఈసారి యాభై మంది అభ్యర్థులతో chandrababu రెండో జాబితా విడుదల చేయబోతున్నారని తెలుస్తోంది. టీడీపీ, Janasena, బీజేపీ కూటమి సీట్ల కేటాయింపులో టీడీపీకి నూట నలభై నాలుగు ఎమ్మెల్యే, పదిహేడు ఎంపీ సీట్లు, జనసేనకు ఇరవై ఒక్క ఎమ్మెల్యే, రెండు ఎంపీ సీట్లు, అలాగే బీజేపీకి పది అసెంబ్లీ, ఆరు ఎంపీ సీట్లు కేటాయించారు. అయితే ఇప్పటికే తొంభై నాలుగు మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించిన టీడీపీ ఇబ్బందులు లేని మరో యాభై స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తారని తెలుస్తోంది. తొలి జాబితాలో గంటా శ్రీనివాసరావు, దేవినేని ఉమా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి సహా పలువురు సీనియర్ నేతల పేర్లు లేవు. మరి రెండో లిస్టులో అయినా వారి పేర్లు ఉంటాయా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.